ఒకటే స్పీచ్లో కొడంగల్లా మొదలు ఏం చెప్పిండు? తెల్లారే వరకు అందరికి పైసలు పడతాయి అన్నాడు. కరెక్ట్గా 15 నిమిషాలు, 15 నిమిషాల్లో మాట మార్చేసిండు. నిజంగా నాకు డౌట్ వస్తుంది అప్పుడప్పుడు రేవంత్ రెడ్డిని చూస్తే. నీకు దండం పెడితే ఆగురా. కాదు, నాకు రేవంత్ రెడ్డిని చూస్తే డౌట్ వస్తుంది. ఆ అపరిచితుడు సినిమా ఉండే, అప్పుడే ఇటు మడతలు తిరిగి ఇటు తిరిగి ఇంకోటి తిరుగుంటాడు వాడు. ఇటు సేమ్ ఉన్నాడు, ఇటు రెమో అటు ఇంకోటి ఏంటిది రాదు ఇక్కడ, రాము రెమో. ఎవడు రామో ఎవడు రెమోనో. అరే ఇప్పుడే నువ్వే అంటివి కదరా భయ్, మార్చి 31 లోపల పడతాయని. సరే మన తెల్లారి వరకు పడతాయని అప్పుడే అన్నాడు. 10 నిమిషాలకే మళ్ళీ మొత్తం మార్చి 31 దాకా ఇస్తా, అది అయిపోయింది. ఇప్పుడు మార్చి 31 అంటే మళ్ళీ సంవత్సరం చెప్పలే తమ్ముళ్ళు, యాది పెట్టుకోరు మీరు, ఎవరికి తెలియదు. అది 2025, 26, 29, 30 ఎవరికి ఎరకలేదు. ఎందుకంటే వీళ్ళ మాటలకు గ్యారంటీ లేదు. 100 రోజులు అన్నాడు, 420 దిన్లు అయిపోయినాయి, దానికే దిక్కు లేదు. మళ్ళీ మీదికి వెళ్ళి ఇప్పుడు మార్చి 31. ఎందుకు ఎరికేనా మార్చి 31? ఎందుకు పెట్టిండు ఎరికేనా డెడ్ లైను? డబ్బాల ఓట్లు పడాలన్నా వద్దా మరి? మరి ఓట్లు గుద్దాలంటే చూపెట్టాలి కదా దుకాణం. అదిగో గమ్మత్ అనిపించింది నాకు చూస్తే. వాళ్ళ లెటర్లు ఇచ్చిరట నిన్న. ఏది? రాష్ట్రంలో 12,000 జీతం, ఇంకా పేజ్ ఒక లెటర్ ఉన్నది, 12,786 ఊళ్ళు ఉన్నాయి రాష్ట్రంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఘనత వహించిన ప్రభుత్వం ఏందట అంటే మండలానికి ఒక ఊరికిస్తారట. మండలానికి ఒక ఊరు, సేమ్ ఆనా పెళ్ళంటాల చికెన్ సిన్ అదేగా, అది కట్టాలి, చూపెట్టాలి, ఊరియాలి. ఒక ఊళ్ళు ఇచ్చినా మీకు కూడా ఇస్తా, మీరు నాకు గుద్దితే మీకు ఇస్తా, లేకపోతే ఇయ్య. అట్లా ఇవాళ మాటలు మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, 12,786 గ్రామ పంచాయతీలు ఉంటే నువ్వు ఇచ్చేది 612 గ్రామాలలో అంటే ఎంత పర్సెంటేజ్ అవుతుంది తమ్మి? క్యాలిక్యులేటర్ దీని రియల్ మీకు లెక్కలు వస్తలేవు వాళ్ళకి. కానీ 12,786లో 612, ఇక మీకు లెక్కలు వస్తలేవు కానీ 5% అది ఉన్నట్టుంది అది. అంటే 95-96% మందికి ఇచ్చేది లేదు. కానీ మళ్ళీ దానికి బిల్డప్, ఇగో బిల్డప్ ఎట్లుంటుంది అంటే ఇగో ఇట్లా రాసిన ఉత్తరం మళ్ళీ దీనికి ఈ అందానికి కింద ఇవ్వని సంతకం లేదు. ఇదివరకు సంతకాలు పెట్టిన దానికే దిక్కు లేదు, ఇప్పుడు సంతకమే లేదు. ఆత్మీయ భరోసా పథకం అని చెప్పి ఇగో ఫలానా నీకు ఫలానా వచ్చింది అని చెప్పి 6,000 రూపాయలు జమ చేసినందుకు సంతోషపడుతున్నాం అని చెప్పి మళ్ళీ ఇగో కాగితాలు సంతకాలు లేని ఒక ఉత్తరం రాసి పారేసింది. మళ్ళీ ఇది చారిత్రాత్మకం అట. చరిత్రాత్మకం ఏది? కార్డు ఇచ్చుడు చారిత్రాత్మకం, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడు చారిత్రాత్మకం, 100% ఇస్తా అని చెప్పి 5% ఇచ్చుడు చరిత్రాత్మకం, మళ్ళీ ఇవి మనం నమ్మి అవలగలమవుడు ఇంకా చరిత్రాత్మకం. అందుకే మనోళ్ళకు మనమే చెప్పాలి. ఊకి ఊకే మోసం చేసే ప్రయత్నం అవతలోడు చేస్తే ఖండించాల్సింది, చెప్పాల్సింది మన మీద ఉంటుంది బాధ్యత, వివరించి చెప్పాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. చేయి నువ్వు దమ్ముంటే మాకంటే తెలంగాణకు ఎక్కువ చేసి చూపెట్టు. 6 గ్యారంటీలు అన్నావు, 420 హామీలు అన్నావు, అమలు చెయ్యి. ఆడపిల్లలు ఎదురు చూస్తుర్రు, 1,67,00,000 మంది ఆడబిడ్డలు, 18 ఏళ్ళు నిండిన వాళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తుండ్రు, రేవంత్ రెడ్డి అన్న ఎప్పుడు చాలు చేస్తాడు, నెలకు 2500 ఎప్పుడు పడతాయి అని 1,67,00,000 మంది 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు. నేను 1,67,000 ఏడికెళ్ళి వచ్చింది లెక్క అని మీరు అడగచ్చు. ఓటర్ లిస్టు ప్రకారమే చెప్తున్నా నేను. ఓటర్ లిస్టు ప్రకారం ఓట్లున్నోళ్ళు ఆడపిల్లలు మన రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండినోళ్ళు మహిళలు 1,67,00,000 మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎదురు చూస్తాను, నెలకు 2500 ఎప్పటి నుంచి పడతాయి అని వాళ్ళు చూస్తాను. ఇప్పటికే బాకీ నువ్వు వాళ్ళకు 30,000 రూపాయలు బాకీ నువ్వు గత సంవత్సరం. అట్లే రైతులు ఎదురు చూస్తున్నారు, రైతు బంధు ఎప్పుడు పడుతుంది, వానాకాలం రైతు బంధు కూడా ఎప్పటి నుంచి ఇస్తావు, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. పిల్లలు ఎదురు చూస్తున్నారు, విద్యార్థులు 2 లక్షల ఉద్యోగాలు ఏమాయే, ఎక్కడ పోయినా ఎదురు చూస్తున్నారు. కాబట్టి దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు మాకంటే ఎక్కువ చేసి చూపెట్టు, మేము వద్దంటలేం. 2 పంటలకు మేము రైతు బంధు ఇచ్చినాం, నువ్వు మూడో పంటకు గుడి నువ్వే అన్నావు, మేము అనలే. మూడో పంటకు గుడి ఇవ్వాలి రైతు బంధు నువ్వే అన్నావు, నువ్వు ఇయ్యు, మేము వద్దంటలేం కదా. మాకంటే ఎక్కువ చేసి చూపెట్టు. అంతేగాని నువ్వేదో వాళ్ళెవరో ఇక్కడెక్కడో అక్కడెక్కడో 2 ఫోటోలు దిగి అవి పట్టుకొచ్చి గతంలో వచ్చిన వాటిని అదో సినిమాలో ప్రకాశరాజ్ చెప్తాడు చూడు, మా చెల్లెకు జరగాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని. ఓ గట్ల ఇదివరకు అనౌన్స్ చేసిన పెట్టుబడులే మళ్ళీ అనౌన్స్ చేసి దాన్ని మళ్ళీ ఏదో కొత్త కలరింగ్ ఇచ్చి 2 ఫోటోలు దిగి అవి పట్టుకొచ్చి ఎవరినో కన్ఫ్యూజ్ చేస్తా అంటే ఇది ఎడ్డి తెలంగాణ గుడ్డి తెలంగాణ కాదు, అన్ని రకాలుగా అవగాహన ఉన్న తెలంగాణ. తప్పకుండా మా పిల్లలు మా తమ్ముళ్ళే సోషల్ మీడియాలో కానీ బయట కానీ బ్రహ్మాండంగా నీ ప్రభుత్వం యొక్క మోసాన్ని బయట పెడతారనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను. మీ అందరితో నా రిక్వెస్ట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారితో, ఇగో ఈ పని జనవరి 30 నాడు ఈ 420 హామీల పుస్తకాలు మీకు వస్తాయి. ఇది పట్టుకోవాలి, గాంధీ తాతకాడికి పోవాలి. గాంధీ బొమ్మ ఎక్కడుంటే అక్కడ మీ ఊళ్ళో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మన కార్యకర్తలు, మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా వస్తారు, పెద్దవాళ్ళు కూడా వస్తారు. మీరు కూడా ముంగట పడాలి, పోవాలి. 420 హామీ, 420 వాదే, 420 దిన్. ఇది మళ్ళొక్కసారి గాంధీ తాతకు వినతి పత్రం ఇవ్వాలి. ఎవరన్నా వినూత్నంగా చేయదలుచుకుంటే మా తమ్ముడు సుమన్ అంటుండే ఇంతకుముందు ఇక్కడికి వచ్చేటప్పుడు, అన్న ఉత్తగానే చేస్తే ఏం బాగుంటుంది, కాంగ్రెస్ వాళ్ళు చెవుల పువ్వు పెట్టి గెలిచిరు కదా, మరి మనం కూడా చెవుల పువ్వులు పెట్టుకొని పోయి చేస్తే బాగుంటుంది అన్నాడు. నువ్వు పెట్టుకో తమ్మి, చెవుల పువ్వు అందంగా కూడా కనబడతావు నువ్వు అని చెప్పిన వానికి. అట్లా ఎవరైనా పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోవచ్చు, మంచిగా చెవుల పువ్వులు పెట్టుకొని గాంధీ తాతకు దరఖాస్తు ఇయ్యుండ్రి, ఇచ్చి బ్రహ్మాండంగా మీరు ఎక్కడికక్కడ ప్రజల్ని చైతన్యవంతులు చేయండి. అడుగుతారు ప్రజలు కూడా, అరే ఏమరా తమ్మి చెవులో పువ్వు పెట్టుకున్నావు అంటారు. ఏం చేయాలని మరి రేవంత్ రెడ్డి పువ్వు పెట్టిండు, ఇప్పటివరకు ఏం వస్తలేదు, 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఏది లేకపోయా, ఉన్న మెడికల్ కాలేజీలు నడప శాతం అయితే లేదు, ఇంకేం చేయాలి, గురుకుల పాఠశాలలు నడపత్తలేదు, మంచిళ్ళు చేస్తలేదు, కరెంటు చేస్తలేదు, ఒక్క పథకం అమలు లేదు, ఏం చేయాలి అని చెప్పి ఎక్కడికక్కడ ఈ చర్చ జరగాల్సిందే. జనవరి 30 తారీఖు మర్చిపోకురి, జనవరి 30 నాడు 420 దిన్ కాంగ్రెస్ పార్టీకి నిండుతుంది. 420 హామీలు యాద్ చేయాలి, గాంధీ తాతకు దండం పెట్టాలి. ఒరిజినల్ గాంధీ గారు డూప్లికేట్ గాంధీలకు మరి ఆదేశం ఇచ్చేటట్టు, వాళ్ళ కళ్ళకచ్చి రేవంత్ రెడ్డికి ఆదేశం ఇచ్చేటట్టు మనందరం కూడా ఒక ప్రోగ్రాం తీసుకుందాం. ఆ తర్వాత ఇంకా చాలా కార్యక్రమాలు ఈ సంవత్సరం ఉంటాయి. తమ్ముడు గెల్లు చెప్పినట్టు ఈ సంవత్సరం కొత్త కమిటీలు కూడా వేసుకుందాం, పటిష్టంగా నిర్మాణం చేసుకుందాం, కొత్త తరం పిల్లల్ని కూడా వాళ్ళకు చేరేటట్టు శిక్షణా కార్యక్రమాలు కూడా పెట్టుకుందాం. బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఏ ఇతర విద్యార్థి సంఘం కంటే బెస్ట్ విద్యార్థి సంఘం ఎక్కడుంది అంటే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది అనే విధంగా మన వాళ్ళకు కూడా తర్ఫీదునిచ్చుకుందామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.